ప్రభు నామమునకు స్తోత్రములు. ఎస్ఆర్కే ఛానల్ వీక్షకులందరికీ నా హృదయపూర్వక వందనం చెల్లిస్తున్నాను. పునరుద్ధాన దినమును పురస్కరించుకొని ఈ రోజు క్రీస్తు పునరుద్ధాన శక్తిని గురించి మనం ధ్యానించుకుందాం. మత్తయి సువార్త ఇరవై ఎనిమిదో అధ్యాయం ఒకటి నుంచి ఆరు వచనములు చూసినట్లయితే, ఇక్కడ విశ్రాంతి దినము గడిచిపోయిన తరువాత ఆదివారమున తెల్లవారుచుండగా మగ్దలేనే మరియయు వేరొక మరియయు సమాధిని చూడవచ్చిరి. ఇదిగో ప్రభువు దూత పరలోకము నుండి దిగి వచ్చి రాయి పొరలించి దాని మీద కూర్చుండెను. అప్పుడు మహాభూకంపం కలిగెను. ఆ దూత స్వరూపము మెరుపు వలె ఉండెను. అతని వస్త్రములు హిమమంత తెల్లగా ఉండెను. అతనికి భయపడుట వలన కావలి వారు వణికి చచ్చిన వారి వలె ఉండిరి. దూత ఆ స్త్రీలను చూసి, మీరు భయపడకుడి, సిలువ వేయబడిన యేసును మీరు వెతుకుచున్నారు అని నాకు తెలియను. ఆయన ఇక్కడ లేడు, తాను చెప్పినట్లే ఆయన లేచి ఉన్నాడు అని వాక్యంలో మనకి కనిపిస్తుంది. ఇక్కడ చూసిన దానిని బట్టి ఆయన సమాధిని మనం దర్శించుదాము పద అని మగ్దలేని మరియు వేరొక మరియు బయలుదేరి ఆయన సమాధి యొద్దకు వచ్చినప్పుడు అక్కడ దూత కూర్చుని ఉండి, ఆయన ఇక్కడ లేడు, ఆయన చెప్పిన రీతిగా లేచి ఉన్నాడు అని వారితో అనుట మనకి కనిపిస్తుంది. గమనించండి, ఈ యేసుక్రీస్తు తన పునరుద్ధానమును గురించి ముందే చెప్పి ఉన్నాడు. ఆయన గలిలయలో సంచరించుచుండగా తన శిష్యులతో మాట్లాడుతూ, ఇదిగో మనము గలిలయకు వెళ్ళుచున్నాము, అక్కడ మనుష్య కుమారుడు మనుషుల చేతికి అప్పగింపబడబోచున్నాడు, వారు అతనిని చంపుదురు, అతడు మూడవ దినమున తిరిగి లేచును అని ఈ విధంగా క్రీస్తు తన పునరుద్ధానం గురించి ముందే చెప్పి ఉన్నాడు. అయినను వీరు ఆ విషయం మర్చి ఉన్నారు. కావుననే మూడవ దినమున ఆయన సమాధిని సిద్ధపరచుటకు వీరు వెళ్ళి ఉన్నారు. మరొక చోట ఇదే విషయంను యోనాను గూర్చిన సందేశంతో పోల్చి చెప్తున్నాడు. యోనా మూడు దినములు ఎలాగున మత్స్యము కడుపులో ఉండెనో మనుష్య కుమారుడును అలాగుననే భూగర్భములో ఉండవలసి ఉన్నది అని ఇక్కడ చెప్పబడి ఉన్నది. దీనిని బట్టి చూసినట్లయితే క్రీస్తు చనిపోయిన తర్వాత మూడు దినములు భూగర్భములో ఉండాలి, అనంతరము ఆయన లేపబడతాడు అని వాక్యం స్పష్టం చేస్తుంది. ఇక్కడ ఇంతవరకు వినిన దాన్ని బట్టి చూసినట్లయితే క్రీస్తు విషయములో మరణము పునరుద్ధానము అన్నవి రెండు కనిపిస్తున్నవి. గమనించండి ప్రియులారా, అప్పటి వరకు లోకములో పుట్టిన ఏ మానవుడు తిరిగి లేచుట లేక పునరుద్ధానం చెందుట అన్నది లేదు. క్రీస్తు పునరుద్ధానమే మొట్టమొదటి పునరుద్ధానము. దీనిని బట్టి నాటి వరకు మరణము లోకమును ఏలుచుండినది. నిజమునకు దేవుని యొక్క ప్రణాళికలో మరణం అన్నది లేదు. కానీ ఆదాము తాను చేసిన అతిక్రమమును బట్టి మరణము అన్న దాన్ని లోకంలోకి కొని తెచ్చి ఉన్నాడు. ఈ విధముగా క్రీస్తు పునరుద్ధానుడయ్యే వరకు మరణము లోకమును ఏలుచూ ఉండేది. ఈ విధంగా మృతులైన మృతుల యొక్క ఆత్మలు పాపముతో ఉండిన దానిని బట్టి మరలా దేవుని యొద్దకు చేరే అవకాశం లేని కారణము చేత సాతాను వీరిని పట్టి తన ఆధీనంలో ఉంచుకునేవాడు. ఇదే మృతుల లోకము.
దీనంతటిని బట్టి చూస్తే లోకములో పుట్టిన ప్రతి మానవుడు మరణించవలసినదే. మరణించిన ప్రతి వ్యక్తి ఈ మృతుల లోకంలోకి వెళ్ళవలసినదే, తప్పించుకునే అవకాశము లేదు. అందుకే కీర్తనాకారుడు ఎనభై తొమ్మిదో అధ్యాయం నలభై ఎనిమిదవ వచనంలో ఈ విధంగా అంటాడు, మరణమును చూడకుండా బ్రతకగల నరుడెవడు? పాతాళలోకం వశము కాకుండా తన్ను తాను తప్పించుకొనగల వాడెవడు? అంటే ఇక్కడ మరణమును మృతుల లోకమును కీర్తనాకారుడు రుజువు చేయుచున్నాడు. దీనిని బట్టి పుట్టిన ప్రతి వ్యక్తి మరణించక తప్పదు. మరణించిన ప్రతి వాని ఆత్మ ఈ మృతుల లోకములోనికే వెళ్ళవలసి ఉన్నది. ఇప్పుడు మరణం యొక్క శక్తి ఏమిటి, మృతుల లోకం యొక్క ప్రత్యేకత ఏమిటి అనే దాని గురించి మనం ఒక ఆలోచించినట్లయితే, ఆది కాండం మూడో అధ్యాయంలో ఆదాము జరిగించిన పాపమును గురించి, అతని యొక్క అతిక్రమం గురించి వివరింపబడి ఉంది. ఇక్కడ వర్ణింపబడిన దాన్ని బట్టి అతను జరిగించిన పాపము, దాని ఫలితంగా మరణం అనేది లోకంలో ప్రవేశించింది. దీనిని బట్టి ఆదాము గర్భము నుంచి వచ్చిన సంతతి అంతాయు ఈ మరణమునకు బద్ధమై జీవించుచున్నది. ఈ మరణం యొక్క బలము పాపము. ఈ మరణమునకు అధిపతి సాతాను. సాతానికి ఒక రాజ్యం ఉన్నది, అదే మృతుల లోకము. ఇప్పుడు మృతుల లోకమును గురించి మనం ఒకసారి ఆలోచించినట్లయితే ఈ మృతుల లోకం అన్నది రెండు భాగములు, ఒకటి పాతాళము, రెండు చెర. ఈ చెర భాగమునే అబ్రాహాము రొమ్ము అని అంటారు. దీని గురించి వివరణ ధనవంతుడు లాజరుడు గురించిన సంభాషణలో అక్కడ వివరింపబడి ఉన్నది. లూకా సువార్త పదహారో అధ్యాయం పంతొమ్మిది నుంచి ఇదంతా కనిపిస్తుంది. ఇరవై మూడో వచనంలో పాతాళములో ఉన్న ధనవంతుడు అబ్రహాము రొమ్మునున్న లాజరుడు చూసినట్లు మనం గమనించగలము. దీనిని బట్టి ఆ మృతుల లోకంలో ఉన్న పాతాళము, చెర అన్నవి కనిపిస్తుంది. ఈ చెర భాగములోనే పాత నిబంధన భక్తులందరూ బంధింపబడి ఉన్నారు. ఈ విధంగా బంధింపబడిన భక్తులందరూ దేవుడు వారికి వాగ్దానం చేసిన దానిని బట్టి వారిని విమోచించుటకు విమోచకుడు ఒకడు వస్తాడు. ఆ విమోచకుడు వచ్చి వారిని ఆ చెరలో నుంచి విడిపించి విమోచన అనుగ్రహిస్తాడు అన్న ఆశతో ఆ విమోచకుని యొక్క రాక కొరకు ఎదురు చూచుచూ కనిపెడుతున్నారు. ఇట్టి విధంగా జీవిస్తున్న కాలములో దేవుడు నిర్ణయించిన కాలమందు తన సొంత కుమారుని లోకమునకు పంపించడం మనకి కనిపిస్తుంది. ఈ విధంగా లోకమునకు వచ్చిన దేవుని యొక్క కుమారుడు తన్ను తాను సమర్పించుకున్న వాడై మరణమునకు లోనైనంతగా తన జీవితంను త్యాగము చేశాడు. ఫిలిప్పీ పత్రిక రెండో అధ్యాయం ఆరు నుంచి పది వచనం వరకు ఇది మనకి కనిపిస్తుంది. ఇక్కడ దేవుని యొక్క ఉద్దేశము ఏమిటి అన్న దానిని గురించి యోహాను సువార్త మూడో అధ్యాయం పద్నాలుగు పదిహేను వచనంలో ఈ విధముగా రాయబడి ఉన్నది. అరణ్యంలో మోషే సర్పమును ఎలాగు ఎత్తునో అలాగుననే విశ్వసించు ప్రతి వాడును నశింపక ఆయన ద్వారా నిత్య జీవం పొందినట్లు మనుష్య కుమారుడు ఎత్తబడవలెను అని ఇక్కడ రాయబడి ఉన్నది. దీనిని బట్టి యేసుక్రీస్తు కూడా సిలువ కొయ్యకు ఎత్తబడాలి. ఈ విధంగా సిలువ కొయ్యకు వేలాడిన యేసు కార్చిన రక్తములో మానవులకు పాప విమోచన అన్నది దేవుడు ఏర్పాటు చేసి అతని యొక్క మరణమును రుజువు చేసి ఉన్నాడు. ఎవరైతే ఈ విధంగా సిలువ వేయబడిన యేసు యొక్క రక్తమందు కడగబడతారు అంటే సర్వమానవాళిని పాపముల నుంచి విడిపించుటకే యేసుక్రీస్తు శిలువపై రక్తము చిందించాడు అని ఎంతమంది అయితే విశ్వసిస్తారో వారందరూ రక్షింపబడినట్లు దేవుడు నియమించి ఉన్నాడు. ఈ విధముగా క్రీస్తు మరణం బట్టి లోకమునకు రక్షణ అన్నది ఏర్పడినది. ఈ విధముగా సిలువలో మృతి పొందిన యేసు మూడు దినములకు పునరుద్ధానుడైనట్లు, అనంతరము పరమునకు ఆరోహణమైనట్లు మనము బైబిల్ గ్రంథంలో చూస్తున్నాము. పరమునకు ఆరోహణమైన ఆయన చెరను చెరగా పరలోకమునకు తీసుకుని పోయినట్లు ఎఫెసీ పత్రిక నాలుగో అధ్యాయం ఎనిమిది నుంచి పది వచనంలో మనకి కనిపిస్తుంది. ఇక్కడ చెప్పబడిన దానిని బట్టి ఆరోహణమునకు ముందు ఆయన భూమి యొక్క దిగువ భాగమునకు దిగిపోయి ఉన్నాడట. అక్కడ నుంచి ఆ చెరను చెరగా తీసుకొని ఆకాశములన్నిటికంటే పైగా తీసుకుని పోయినట్లు ఇక్కడ చెప్పబడి ఉన్నది. అయితే యేసుక్రీస్తు చనిపోయిన తర్వాత పునరుద్ధానమునకు మధ్య మూడు దినముల కాలము ఆయన ఏం చేశాడు అన్న విషయం గురించి ఒకసారి మనం ధ్యానించినట్లయితే మొదటి పేతురు పత్రిక మూడో అధ్యాయం ఇరవై వచనంలో రాయబడి ఉన్నది. ఆయన చెరలో ఉన్న ఆత్మల యొద్దకు ఆత్మరూపిగానే వెళ్ళాడట. ఆత్మరూపిగానే వెళ్ళిన ఈయన అక్కడ చెరలో వారి విమోచన కొరకు ఎదురు చూసిన మనుషులతో ఆయన సంభాషించి, ఇదిగో విమోచకుడు వచ్చి మిమ్మల్ని విడిపిస్తాడు అని మీ యొక్క విమోచన కొరకు ఎదురు చూస్తున్నారు. ఈ విధముగా విమోచన కొరకు రావాల్సిన వ్యక్తిని నేనే అని తన్ను తాను వారికి ప్రత్యక్షపరచుకొని సువార్త చేసి వారికి రక్షణ భాగ్యంను అనుగ్రహించాడు. ఈ విధంగా వీరందరికీ రక్షణ భాగ్యంను అనుగ్రహించి ఆయన వారిని చెరతో సహా ఆ మృతుల లోకముల నుంచి విడిపించి ఆకాశములన్నిటికీ పైన దేవుని సింహాసనము ఉన్న మూడో ఆకాశములో వీరికి ఒక ప్రత్యేకమైన స్థలమును ఏర్పాటు చేసి అక్కడ వీరిని పెట్టి ఉన్నాడు. చెరలో ఉన్నంత వరకు వారి విమోచకుని కొరకు వారు ఎదురు చూచూ ఉండిన వారు ఇప్పుడు యేసుక్రీస్తు వారికి ఏర్పాటు చేసిన స్థలములో విశ్రాంతిని అనుభవిస్తున్నారు. ఇదే పరదైసు. ఈ పరదైసునే సిలువలో దొంగకు యేసుక్రీస్తు వాగ్దానం చేసి ఉన్నాడు. కృపాయుగములో ఈ పరదైసులో మొట్టమొదటిగా అడుగుపెట్టిన వ్యక్తి ఈ సిలువలో దొంగయే. నాటి నుంచి క్రీస్తు పునరుద్ధాన వాగ్దానమును పొందిన ప్రతి వ్యక్తి మృతి చెంది ఈ పరదైసులోనే చేరి విశ్రాంతిని అనుభవిస్తున్నారు. ఒకానొక దినమున దేవుడు నియమించిన కాలమందు తన సంఘము కొరకు యేసుక్రీస్తు మధ్యాకాశంలోకి రానై ఉన్నాడు. మొదటి తెస్సలోనిక పత్రిక నాలుగో అధ్యాయం పద్నాలుగు నుంచి పదిహేడు వచనంలో ఇక్కడ సంఘమునకు దేవుడిచ్చిన వాగ్దానం కనిపిస్తుంది. దేవుడు నియమించిన కాలమందు బూరతో ఆయన మధ్యాకాశంలోకి రాబోతున్నాడు. ఆ దినమున బూరస్వరము విన్న సంఘము లోకము నుంచి ఎత్తబడబోతుంది. ఈ విధంగా ఎత్తబడిన సంఘము మధ్యాకాశమును చేరగా యేసుక్రీస్తు పరదేశంలో ఉన్న పరిశుద్ధులను వెంట పెట్టుకొని మధ్యాకాశమునకు దిగి రాబోతున్నాడు. ఈ విధముగా యేసుక్రీస్తు పరదేశంలో ఉన్న పరిశుద్ధులు మధ్యాకాశమునకు చేరగా బూరస్వరము విని ఎత్తబడిన సంఘము ఆ మధ్యాకాశంలో చేరి క్రీస్తుతో పాటు ఏడేండ్లు విందును అనుభవించబోతుంది. ఇదే క్రీస్తు సంఘము కొరకు నియమించిన రహస్య రాకడ. ఈ రహస్య రాకడలో ప్రవేశించిన వారందరూ ధన్యులు, విడువబడిన వారందరూ బహు భయంకరమైన పరిస్థితిని అనుభవించబోతున్నారు. లోకమునకు బహు భయంకరమైన శ్రమ కలగబోతుంది. ఇదే ప్రకటన గ్రంథంలో ఉదాహరింపబడిన ఏడేండ్ల శ్రమల కాలము. విడువబడిన వారందరూ ఈ శ్రమల గుండా వెళ్ళవలసి ఉంటుంది. మరణమును వెతుకుతారు కానీ మరణము వారి యొద్ద నుంచి పారిపోతుందట. సో ఈ విధముగా ఏడేండ్ల కాలం తీరిన తర్వాత యేసుక్రీస్తు మధ్యాకాశంలో ఉన్న తన పరిశుద్ధులను వెంట పెట్టుకొని లోకం మీదకి దిగి రాబోతున్నాడు. ఇదే క్రీస్తు రెండవ రాకడ. ఈ రెండవ రాకడలో ఆయన లోకం మీదకి వచ్చినప్పుడు ఆయన ఆయనతో పాటు ఉన్న ఆ పరిశుద్ధులు కలిసి లోకం మీద పరిపాలన జరిగించబోతున్నారు. ఈ రెండవ రాకడ గురించి మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయం ముప్పై ముప్పై ఒకటి వచనములలోను, అలాగే ప్రకటన గ్రంథం ఒకటో అధ్యాయం ఏడవ వచనములలో కూడా కనిపిస్తుంది. ఈ విధముగా క్రీస్తు లోకంలోకి వచ్చి లోకములో రాజ్యమును స్థిరపరచబోతున్నాడు. ఇదే క్రీస్తు నిర్మించబోవు వెయ్యేండ్ల పరిపాలన. ఈ విధముగా క్రీస్తు బహిరంగ రాకడ లోకం మీదకి వచ్చినప్పుడు మృతుల పునరుద్ధానము జరగబోతుంది. ఇదే యేసుక్రీస్తు పరిశుద్ధులకు అనుగ్రహించిన పునరుద్ధాన వాగ్దానము. మొదటి కొరింథీ పత్రిక పదిహేను అధ్యాయం ఇరవై రెండు ఇరవై మూడు వచనములు. ఇది ఆయన వాగ్దానం చేసిన పునరుద్ధానం యొక్క శక్తి. ఆదాము చేసిన అతిక్రమమును బట్టి జీవమును పోగొట్టుకుని మరణమును కొని తెచ్చుకుని ఉండగా క్రీస్తు పునరుద్ధానుడై ఆ పునరుద్ధానం అన్న దానిని తన భక్తులకు వాగ్దానం చేసి ఉన్నాడు. కాబట్టి క్రీస్తునందున్న వారందరూ పునరుద్ధాన భాగ్యమును అనుభవించబోతున్నారు. ఇదే విషయమును యోహాను సువార్త ఐదో అధ్యాయం ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది వచనంలో కూడా మనము చూడగలము. ఒక కాలము వచ్చును, ఆ కాలమున సమాధులలో ఉన్న వారు బ్రతికింపబడుదురు, మేలు చేసిన వారు జీవ పునరుద్ధానమునకు అని చెప్పి ఉన్నాడు. సో ఇక్కడ మేలు చేసిన వారు పొందబోయే ఆ పునరుద్ధానమే క్రీస్తు వాగ్దానం చేసిన పునరుద్ధానము. ఈ విధముగా పునరుద్ధానులైన వారందరూ ధన్యులు అని ప్రకటన గ్రంథం ఇరవై అధ్యాయం ఆరో వచనంలో చెప్పబడి ఉన్నది. ఎందుకంటే ఈ విధముగా పునరుద్ధానం చెందిన తర్వాత లోకము మీద క్రీస్తు తన రాజ్యమును స్థాపించబోతున్నాడు. ఇదే వెయ్యేండ్ల పరిపాలన, నీతి పాలన. ఈ పాలనలో పునరుద్ధానులైన వారందరూ క్రీస్తుతో కూడా పాలన చేయబోతున్నారు. అందుకే వీరు ధన్యుడు అని మనకి కనిపిస్తుంది. దీనిని బట్టి క్రీస్తు ఏర్పాటు చేయబోతున్న వెయ్యేండ్ల పరిపాలనలో క్రీస్తుతో పాటు వీరు లోకమును ఏలబోతున్నారు.
ఇది దేవుడు వాగ్దానం చేసిన పునరుద్ధాన శక్తి. ఈ విధంగా వెయ్యేండ్ల పాలన తీరిన తర్వాత దేవుడు లోకములకు తీర్పు తీర్చగా ఆయనతో కూడా ఆయన పునరుద్ధాన శక్తిని అనుభవించిన వారందరూ క్రీస్తుతో కూడా తన తండ్రి రాజ్యమునకు వెళ్ళిపోబోతున్నారు. ఇదే పరలోకము. ఈ విధముగా క్రీస్తు పునరుద్ధాన శక్తిని అనుభవించిన వారందరూ ఆ పరలోకంలో ప్రవేశించబోతున్నారు. గమనించండి ప్రియులారా, ఆదామైతే తన జరిగించిన పాపమును బట్టి దేవుడిచ్చిన మహిమను పోగొట్టుకున్నాడు. క్రీస్తు పునరుద్ధాన శక్తిని ఆశ్రయించిన వాడు ఈ దినమున ఆదాము పోగొట్టుకున్న మహిమను తిరిగి పొందుకుంటున్నాడు. ఆదాము తాను జరిగించిన పాపమును బట్టి దేవుని యొక్క సహవాసమును కోల్పోయి ఉన్నాడు. యేసునందు ఉంచిన విధేయతను బట్టి ఇప్పుడు మానవుడు ఆదాము పోగొట్టుకున్న దేవుని సహవాసమును తిరిగి పొందుకోబోతున్నాడు. ఆదాము పాపము చేసిన దానిని బట్టి దేవుడు అనుగ్రహించిన జీవవృక్ష ఫలాలు పోగొట్టుకున్నాడు. క్రీస్తునందు విధేయతను బట్టి ఇప్పుడు మానవుడు తిరిగి ఆ జీవవృక్ష ఫలాలు అనుభవించబోతున్నాడు. దేవుని మాటను ధిక్కరించిన దానిని బట్టి ఆదాము ఏదెను తోట నుంచి గెంటి వేయబడ్డాడు. పునరుద్ధానుడైన క్రీస్తునందు విశ్వాసం ఉంచిన దానిని బట్టి నేడు మరణమునకు లోనైన మానవుడు పునరుద్ధానమును సంపాదించుకొని దేవుని యొద్దకు చేరబోతున్నాడు. ఇక మీదట యుగ యుగములు క్రీస్తుతో కూడా దేవుని యొక్క రాజ్యములో దేవుని యొక్క సహవాసమును అనుభవించబోతున్నాడు. ఇది బంగారంతో కట్టబడిన రాజ్యము, వజ్ర వైడూర్యములతో కట్టబడిన రాజ్యము, నిరంతరము వెలుగుతో ప్రకాశించే రాజ్యము. ఇక్కడ ఆకలి ఉండదు, దాహం ఉండదు, సూర్యుని ఎండ ఉండదు, వేదన ఉండదు, యాతన ఉండదు. నిత్యమైన విశ్రాంతి, నిత్యమైన సమాధానము. ఇటువంటి స్థితిని మనము యుగ యుగములు అనుభవించబోతున్నాము. ఇదే పునరుద్ధాన వాగ్దానము. ఆ వాగ్దాన ఫలమును మనందరము అనుభవించినట్లు దేవుడు కృప చూపును గాక. ఆమెన్. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం తండ్రి, వందనములు. ఇంతవరకు నీ పునరుద్ధాన శక్తిని గురించి, పునరుద్ధాన శక్తి యొక్క ప్రభావమును, దాని యొక్క ఫలమును మేము ధ్యానించుకుని ఉండగా, క్రీస్తు పునరుద్ధాన వాగ్దానము పొందుకున్న నేను, మేము నా యొక్క మా యొక్క స్థితిని కాపాడుకొని కడబూర స్వరము వినినప్పుడు పునరుద్ధానులమై ఎత్తబడే సంఘములో చేరి క్రీస్తుతో కూడా ఆ విందును అనుభవించి నీవు వాగ్దానం చేసిన పరలోక రాజ్యంలో ప్రవేశించినట్లు మమ్మల్ని మేము సిద్ధపరచుకున్నట్లు మా పట్ల కృప చూపించండి, కనికరించండి. యేసునామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.